Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ నలభై మూడవ భాగం. అతనెవరో తెలుసుకోవడానికి గోవా గవర్నమెంట్ మొత్తాన్ని పరుగులు పెట్టిస్తున్నాడు విశ్వనాథ్. కాసేపు స్థిమితపడ్డ మనసుతో ఆలోచించాక తనకేమైందో తనకు తెలుసో లేదో కూడా తెలియకుండా అనస్థీషియా వల్ల మత్తులుగా నిద్రపోతున్న సిరికి తనకి జరిగిన విషయం తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుందోనన్న ఆందోళనే ఎక్కువైపోయింది విశ్వనాథ్కి. కానీ అది రాత్రిపూట అవ్వడం, దానికి తోడు సిరి వెళ్లిన వైపు ఎటువంటి లైటింగ్స్ కానీ సీసీ కెమెరాలు కానీ లేకపోవడంతో ఎంత ప్రయత్నించినా అతనెవరో తెలుసుకోలేకపోయారు. విశ్వనాథ్ గారు, అసలేమైంది? ఎవరో ఏంటో తెలియకుండా ఎంక్వైరీ చేయడం చాలా కష్టంగా ఉంది అన్నాడు గోవా సీఎం. అతను మీ దగ్గర డబ్బు నగలు లాంటివేమైనా దోచుకున్నాడా? అలా అయితే గోవాలో ఉన్న దొంగల మోస్ట్ లిస్ట్ మొత్తం తెప్పిస్తానన్నాడతను. విశ్వనాథ్ మనసులో అవును దోచుకున్నాడు, డబ్బు నగల కంటే విలువైందే దోచుకున్నాడు, అది తిరిగి రానిది అనుకుంటూ చుట్టూ చూశాడు. సీఎంతో పాటు అతనితో వచ్చిన పోలీసులు, హాస్పిటల్ సిబ్బంది అందరూ అక్కడే ఉండటం చూసి విషయం ఇది అని వాళ్ళందరికీ చెప్పి తన కూతురి భవిష్యత్తును నాశనం చేయడం ఇష్టం లేక అలాంటిదే విలువైనదే దోచుకున్నాడు, పర్వాలేదు వదిలేయండి అన్నాడు విశ్వనాథ్. కానీ విశ్వనాథ్ గారు, మీరింతలా బాధపడేంతలా? అదేం లేదు, అది నా భార్య జ్ఞాపకం, అందుకే ఈ బాధ. It's okay, నేనిక బయలుదేరతాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు విశ్వనాథ్. వాడెవడి గురించో తెలుసుకోవడం స్టార్ట్ చేస్తే జరిగింది అందరికీ తెలిసే అవకాశం ఎక్కువ. సిరికి స్పృహ రాకముందే సిరిని తీసుకుని బెంగళూరు వచ్చేశాడు విశ్వనాథ్. మెల్లిగా కళ్ళు తెరిచింది సిరి. బాగా నిద్రపోవడం వల్ల కొంచెం రిలాక్స్డ్గా అనిపిస్తున్నా బాడీ మాత్రం కత్తులతో కోసినంత బాధగా అనిపిస్తుంటే నెమ్మదిగా పైకి లేచి చుట్టూ చూసింది. తన ఇంట్లో తన రూంలో ఉంది. ఇదేంటి, నేను గోవాలో కదా ఉండాలి, ఇంటికెలా వచ్చాను అనుకుంటూ కిందకు దిగబోతుంటే నిన్నటి నుండి ఏమీ తినకపోవడం వల్ల, దానికి తోడు జ్వరం వల్ల నీరసంగా అనిపించి తన వల్ల కాక అలానే బెడ్ మీద కూర్చుంది. విశ్ విశ్వనాథ్ని పిలవడంతో అప్పటికే విషయం తెలియడంతో విశ్వనాథ్, శాలిని, ప్రవీణ్లతో పాటు ప్రకాష్, మోహన్లు కూడా బాధ నటిస్తూ అక్కడే కూర్చోనున్నారు. సిరి పిలుపుకి అందరూ పరిగెట్టినట్టే లోపలికెళ్లారు. చూసావా, దాన్నొకసారి టేస్ట్ చేశానంటే విని చావలేదు, ఇప్పుడు చూడు వాడెవడో గద్దలాగా ఛాన్స్ తీసుకున్నాడు అని ఉక్రోషంగా అన్నాడు మోహన్. ఛ, ఎంత మంచి ఛాన్స్ నీ వల్లే మిస్ అయింది డాడీ. నోరు ముయ్యరా వెధవా, ఈ ముసలాడు ముసలాడు ఆ మాట విన్నాడంటే పాతి పెడతాడు.
డాడీ తన బాధని కనబడనివ్వకుండా, ఏమైంది బేబీ? డాడ్, నేను గోవాలో కదా ఉన్నాను, ఇక్కడికి ఎలా వచ్చాను? అంటే బేబీ అది. షాలు, మీ మొహాలెందుకు అలా ఉన్నాయి? అసలు మనం బెంగళూరు ఎప్పుడొచ్చాం? నన్నెవరు తీసుకొచ్చారు? అంటే బేబీ, బెంగళూరులో నీకు చాలా జ్వరం వచ్చిందమ్మా, స్పృహలే లేవు, అందుకే ప్రవీణ్ వాళ్ళు భయపడి తీసుకొచ్చేశారు. ఇప్పుడు బానే ఉన్నావు. కానీ నేను అనుకుంటూనే, సిరి అసలు ఆ రోజు ఏం జరిగిందంటే అని శాలిని ఏదో చెప్పబోతుంటే ప్రవీణ్ తనని ఆపేసి, ఇప్పుడు కాదు, సైలెంట్గా ఉండు అని మెల్లిగా చెప్పి, సిరి కాసేపు రెస్ట్ తీసుకో, ఎక్కువ ఆలోచించకు, నీకిప్పుడు బానే ఉంది అన్నాడు ప్రవీణ్. అవును సిరి పడుకో అంటూ పిల్లో అడ్జస్ట్ చేస్తుంటే డాడీ అంటూనే చెయ్యందించింది. కళ్ళల్లో కన్నీళ్లు ఆపకుండా వస్తున్నవి కంటద్దాల వెనుక దాచేసి ఏమ్మా అంటూ తన పక్కన కూర్చున్నాడు. వాళ్ళ నాన్న గుండెల్లో తలదాచుకొని, నాకేదోలా ఉంది డాడీ, బాడీ బాగా నొప్పిగా ఉంది అంటుంటే, తగ్గిపోతుందమ్మా, జ్వరం కదా, కాసేపు పడుకుంటే మొత్తం సెట్ అవుతుంది. నేను జోకొడుతూనే ఉంటాను, నిద్రపో సరేనా? మనం అబద్ధం చెప్పినా తన శరీరం తనకి అబద్ధం చెప్పదంకుల్, ఏం చెప్పాలి తనకి అని షాలు అనుకుంటుండగానే బాత్రూమ్ మిర్రర్లో తన నగ్నదేహాన్ని చూస్తున్న సిరి రెప్పవేయడం కూడా మర్చిపోయింది. తన గుండె చప్పుడు తనకే స్పష్టంగా వినిపిస్తుంటే అద్దం మీద చెయ్యి పట్టి అనాచ్ఛాదితంగా ఉండాల్సిన తన శరీరం మీద కొత్తగా వచ్చిన గాయాలను చేత్తో తాకుతుంది. భారంగా ఊపిరి తీసుకుంటూ నెమ్మదిగా తలదించి తనని తను చూసుకొని ఆ గాయాలను మెల్లిగా టచ్ చేయగానే నొప్పికి గట్టిగా అరిచేసింది. సిరి గొంతు వినిపించగానే ఏం జరుగుతుందో అర్థం చేసుకోవడానికి పెద్దగా టైం పట్టలేదు ఎవ్వరికి. అందరూ అక్కడే ఉంటే శాలిని మాత్రమే పరిగెత్తుకెళ్ళింది. సిరి సిరి అంటూ బాత్రూమ్ డోర్ మీద గట్టిగా కొడుతుంటే వక్షాల మీద, నడుం దగ్గర, థైస్ మీద ఎక్కడ చూసినా ఎర్రగా కనిపిస్తున్న పంటిగాట్లను చూస్తుంటే ఇది కలో నిజమో అర్థం కావట్లేదు సిరికి. ఏమైంది సిరి, తలుపు తీ అంటుంటే కళ్ళల్లో ఆగకుండా కన్నీళ్ళొస్తుంటే అనాచ్ఛాదిత భాగాల మీద కనిపిస్తున్న గాయాలను చూసి పిచ్చి పట్టేదానిలా పిచ్చిగా అరుస్తుంది. Siri, open the door please Siri, తలుపు తీ అంటుంటే పక్కనే హ్యాంగర్కున్న నైట్ వేర్ని తీసుకుని గబగబగా తగిలించుకుని డోర్ తీసి గట్టిగా ఏడుస్తూ శాలిని దగ్గరికెళ్ళి నాకేమైంది శాలు అని అడిగింది. సిరి అది గట్టిగా శాలిని భుజాలని కుదిపేస్తూ నాకేమైంది అంటుంటే ఏం కాలేదు సిరి, నువ్వు బానే ఉన్నావు. అబద్ధాలు చెప్పకు శాలు, నిజం చెప్పు, నాకేమైంది అనడంతో జరిగిందంతా చెప్పక తప్పలేదు శాలినికి.
ఒక్కసారిగా ఉన్న చోటునే బెడ్ మీద కూలబడిపోయింది సిరి. సిరి సిరి అంటున్నా ఉలకట్లేదు, పలకట్లేదు. విశ్వనాథ్ తన పక్కనే కూర్చొని కన్నీళ్లతో బేబీ అనగానే తల తిప్పి కళ్ళల్లో లక్ష ప్రశ్నలతో ఆయన వైపు చూసి, డాడ్, షాలు చెప్పింది నిజమా అంటుంటే ఏమీ మాట్లాడలేక అవునన్నట్టు తలూపారాయన. నో అని గట్టిగా అరుస్తూ ఏడుస్తుంటే తన అరుపులు బంగ్లా అంతటా మారుమోగుతున్నాయి. హృదయ విదారకంగా ఏడుస్తున్న తన ఏడుపు వింటే ఎవరికైనా తన ఏమైపోతుందోనన్న భయం కలుగుతుంది. బేబీ కంట్రోల్ your self అంటున్నా సిరి ప్లీజ్ ఎక్సైట్ అవ్వకు అంటూ అక్కడున్న అందరూ ఎంత చెప్తున్నా పిచ్చి పట్టిన దానిలా అరుస్తూ ఏడుస్తుంటే తనని ఆపడం ఎవ్వరి వల్ల కావట్లేదు. సరిగ్గా అప్పుడే వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ రావడంతో తన పరిస్థితి చూసి వెంటనే ఇంజెక్షన్ చేసింది. ఇంజెక్షన్ చేసిన రెండు నిమిషాలకి పూర్తిగా మత్తులో నిద్రపోయింది సిరి. డాక్టర్, ఇప్పుడేం చేద్దాం అని అడిగాడు విశ్వనాథ్. మనం ఇప్పుడు చేయగలిగింది ఏమీ లేదు మిస్టర్ విశ్వనాథ్ గారు. నిజాన్ని డైజెస్ట్ అయ్యేలా చెప్పడం తప్ప మనం చేయగలిగింది ఏమీ లేదు, అంతే. ఒక అరగంటలో మెలకు వస్తుంది, చూద్దాం తన రియాక్షన్ ఎలా ఉంటుందో అంది డాక్టర్. సరిగ్గా అరగంట తర్వాత స్పృహలోకొచ్చిన సిరి భయంగా లేచి కూర్చుంది. సిరి చూడు, don't excite, నన్ను చూడు అంటూ తన మొహాన్ని చేతుల్లోకి తీసుకుంది డాక్టర్. ఆవిడ్ని చూస్తూ ఏడుస్తుంటే బేబీ అంటూ విశ్వనాథ్ దగ్గరకు రాగానే ఆయన్ని చుట్టుకొని ఏడ్చేసింది. మరేం పర్వాలేదమ్మా, నీకు నేనున్నాను, నాన్నుండగా నీకేమవుతుంది చెప్పు, సరేనా, ఏడవకూడదు అంటూనే ఆయన కూడా ఏడుస్తుంటే, నువ్వెందుకు ఏడుస్తున్నావు డాడీ? లేదమ్మా అదేం లేదు అంటూ కళ్ళు తుడుచుకొని, నువ్వు బాధపడకు సరేనా? ఎలా డాడ్, ఏం మిగిలిందని అని ఏడుస్తుంటే, పిచ్చి తల్లి, జీవితమంటే ఇదొక్కటేనా, ఎంతో ఉంది, బీ స్ట్రాంగ్, నా కూతురు పిరికిది కాదు ఇలా ఏడవడానికి అని ఓదారుస్తుంటే ఆయన గుండెల మీద తలవాల్చి ఉండిపోయింది సిరి. కాసేపటికి తను కాస్త తేరుకుందనుకున్నాక, బేబీ, నీ జీవితాన్ని ఇంతలా చిన్నాభిన్నం చేసిన వాడెవడు? అసలేం జరిగిందమ్మా? నువ్వు నోరు తెరిస్తే తప్ప మాకేమీ తెలీదు, కొంచెం గుర్తు తెచ్చుకో తల్లి అంటుంటే ఎంత ఆలోచించినా మొన్న రాత్రి శాలిని వెతుక్కుంటూ వెళ్ళింది తప్ప ఇంకేమీ గుర్తు రావట్లేదు సిరికి. చెప్పమ్మా, ఎవరతను? నీకు గుర్తున్నాడా? ఎలా ఉంటాడు? ఇప్పుడు చూస్తే గుర్తుపడతావా అని అడుగుతుంటే ఆయన కళ్ళల్లోకి చూస్తూ జీవం లేని చూపుతో, నాకేం తెలీదు డాడీ, ఆ రోజు వాటర్ తాగాను, బాగా మైకంగా అనిపించింది, అంతవరకే గుర్తుంది, నాకింకేం గుర్తులేదు. ఎవరు డాడీ అతను? ఎందుకు నా జీవితాన్ని ఇలా చేశాడు? ఎందుకు అని గుండెలవిసేలా ఏడుస్తుంటే అక్కడున్న ఎవ్వరూ ఏమీ చేయలేకపోయారు, బాధపడ్డం తప్ప.
విషయం తెలిసిన మంగమ్మ కూడా పరుగు పరుగున వచ్చింది. ఆవిడొచ్చేసరికి బెడ్ మీద చలనం లేని బొమ్మలా కూర్చోనుంది సిరి. ఏడుస్తూ సిరిపాప అంటూ తన దగ్గర కూర్చోగానే కళ్ళు మాత్రం తిప్పి ఆమె వైపు చూసి మౌనంగా ఉండిపోయింది సిరి. ఆవిడ ప్రేమగా సిరిని గుండెలకు హత్తుకున్నా తనలో ఏ మార్పు రాలేదు. ఏదైనా మాట్లాడమ్మా అంటున్నా మాట్లాడ్డానికి ఏం మిగిలింది బామ్మ? అలా అనకు సిరి. సిరినా? సిరి లేదు బామ్మ, నాలుగు రోజుల క్రితమే చచ్చిపోయింది. ఇప్పుడు మిగిలింది కేవలం శవం మాత్రమే. అలా అనకే, ఈ ముసలిగుండె తట్టుకోలేదు అంటుంటే కళ్ళ నిండా నీళ్లతో ఎందుకు బామ్మ నాకే ఇలా జరిగింది, ఎందుకు, నేనేం చేశానని అంటూ ఏడుస్తుంటే తలరాతని మనమెవ్వరం మార్చలేం తల్లి. ఎవరు బామ్మ అతను? ఎవరు నన్నిలా చేశారు? నిజంగానే నాకేమీ గుర్తులేదు బామ్మ, అంత మత్తులో ఎలా ఉన్నానో నాకే తెలియడం లేదు అంటూ గుండె పగిలేలా ఏడుస్తుంది సిరి. ఆ రోజు నుండి సిరి పద్ధతే మారిపోయింది. అసలు ఏడవట్లేదు. బెడ్ దిగగానే మానేసింది. తిండి నిద్ర ఏమీ లేవు. తినిపిస్తే తింటుంది, లేదంటే లేదు. ఆ గది దాటి బయటికి రాదు. తన గాయాలు మానడానికి కూడా దాదాపు నెల రోజులు పట్టింది. తన కోసం ప్రత్యేకంగా ఇద్దరు నర్సుల్ని అపాయింట్ చేశాడు విశ్వనాథ్. ప్రతిరోజు వాళ్లే గాయాలన్నింటికీ డ్రెస్సింగ్ చేసి ఆయింట్మెంట్ అప్లై చేస్తారు. క్లీన్ చేస్తున్నప్పుడు ఎంత నొప్పి పుడుతున్నా మౌనంగా భరిస్తుందే తప్ప అమ్మా అని కూడా అనట్లేదు సిరి. ఎప్పుడు శూన్యంలోకి చూస్తూ ఆలోచిస్తుంటుంది. తనని ఆలోచనల నుండి బయటకు తీసుకురావాలని ఎంత ట్రై చేసినా అదెవ్వరికీ సాధ్యం కాలేదు. కొద్ది రోజులు ఎక్కడికైనా తీసుకెళ్లమని, తనతో ఎప్పుడూ ఎవరో ఒకరు ఉంటూ మాట్లాడిస్తూ ఉండమని సైకియాట్రిస్ట్ చెప్పడంతో ఎవరో ఒకరు తనతో ఉంటున్నారు. అయినా ఎలాంటి ప్రయోజనం లేదు. ఎక్కడికైనా తీసుకెళ్దామని ఎంత ప్రయత్నించినా తననెవ్వరూ తీసుకెళ్లలేకపోయారు. రాత్రుళ్ళు కూడా నిద్రపోకుండా శూన్యంలో చూస్తూ కూర్చుంటున్న సిరి పరిస్థితి చూసి డాక్టర్స్ స్లీపింగ్ పిల్స్ ఇవ్వడం వల్ల రాత్రంతా నిద్రపోతుంది. తినిపిస్తే తింటుంది, లేదంటే లేదు. సిరి పరిస్థితి చూసిన మంగమ్మ కూడా చాలా రోజులు అక్కడే ఉండిపోయింది. దాదాపు రెండు నెలల తర్వాత స్లీపింగ్ పిల్స్ ఎఫెక్ట్తో అన్నీ మర్చిపోయి ఆదమర్చి నిద్రపోతున్న సిరికి ఉన్నట్టుండి లీలగా ఏవో మాటలు గుర్తొస్తున్నాయి. లైఫ్లో మర్చిపోలేని సుఖాన్నిచ్చావు. Thank you baby, నువ్వు నాకు చాలా బాగా నచ్చావు. నిన్నెప్పటికీ మర్చిపోలేను. నీతో పొందిన థ్రిల్ నా లైఫ్లో ఎక్కడా పొందలేనేమో అని ఎవరో ఒకతను అంటుంటే, కానీ నాకు చాలా నొప్పిగా ఉంది అంటూ తను ఏడుస్తుంది. అంతే, గట్టిగా అరుస్తూ ఒక్కసారిగా అంత నిద్దట్లోనూ లేచి కూర్చుంది సిరి. అదే రూంలో తనకి తోడుగా పడుకోనున్న మంగమ్మ ఏమైందమ్మా అంటుంటే సిరికి ఆ మాటలు తప్ప ఇంకేమీ వినిపించట్లేదు. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. బామ్మా అంటూ దయ్యం పట్టిన దానిలా అరుస్తూ ఏడుస్తుంటే, ఏమైందమ్మా, ఎందుకలా ఏడుస్తున్నావు అని అంటున్నా గుక్కపట్టి ఏడుస్తుందే తప్ప ఏమీ చెప్పట్లేదు. విసు విసు అంటూ గట్టిగా కేకేసింది మంగమ్మ.
మరుసటి రోజు ఉదయాన్నే డాక్టర్ వచ్చింది. ఎందుకు ఇంటిది డాక్టర్, ఉన్నట్టుండి ఎందుకు ఇలా అయిపోయింది అని అడిగాడు విశ్వనాథ్. ఆ ఇన్సిడెంట్లో తను జరిగిందో తనకి గుర్తులేదు విశ్వనాథ్ గారు. కానీ మేబీ ఆ క్షణంలో జరిగిన మాటలు కానీ తను తీసుకున్న పెయిన్ కానీ ఫ్లాష్ లాగా మైండ్లో రన్ అయి ఉండొచ్చు, అందువల్లే ఇంతలా రియాక్ట్ అయింది అంటుంటే సిరి తల మీద చెయ్యేసి నిమురుతూ, నా బిడ్డ మళ్ళీ మామూలు మనిషి కాలేదా? విశ్వనాథ్ గారు, మనిషికి దేవుడిచ్చిన గొప్ప వరం మర్చిపోవడం. టైం పట్టచ్చు, కానీ అది అసాధ్యం మాత్రం కాదు. సిరిని చూస్తూ తనకే తెలియకుండా తన లైఫ్లో జరిగిన సంఘటన తనని ఇలా బొమ్మలా మార్చేసింది. దాంట్లో నుండి బయటికి రావాలంటే ఒకటి తను పూర్తిగా అందులో నుండి బయటపడాలి, లేదా అలాంటి సంఘటన మళ్ళీ రిపీట్ అయినప్పుడు, అంటే సెక్సువల్ లాంటి సిచ్యుయేషన్ తనకి కలిగినప్పుడు దాన్ని పీడకలలా మర్చిపోయే ఛాన్స్ ఉంది. అంటే మీరంటున్నది మీరనుకునేదే విశ్వనాథ్ గారు, తనకి పెళ్లి చేసే ఆలోచన ఉంటే చెయ్యండి, అప్పుడు ఆటోమేటిక్గా అలాంటి సిచ్యుయేషన్ క్రియేట్ అవుతుంది. బట్ దానికి అన్ని విధాలా అతను తనని పువ్వులాగా ట్రీట్ చేసేవాడై ఉండాలి. ఆ బ్యాడ్ ఇన్సిడెంట్ని మురిపించేంత సౌమ్యంగా తనని హ్యాండిల్ చేయగలగాలి. అప్పుడు మళ్ళీ తను మన లోకంలో పడుతుంది అనడంతో ఆలోచనలో పడ్డాడు విశ్వనాథ్. సిరికి పెళ్లి చేయాలని చాలా విధాలుగా ప్రయత్నించినా తను దానికి ససేమిరా ఒప్పుకోలేదు. దానికి తోడు ఆ బాధ నుండి మర్చిపోవడానికి తన ఫ్రెండ్స్ ద్వారా పబ్బులు, మందు, సిగరెట్, చివరికి డ్రగ్స్ కూడా ఎడిక్ట్ అయింది. ఎంత ప్రయత్నించినా ఆ దారిలో నుండి తననెవ్వరూ బయటికి తీసుకురాలేకపోయారు. ఈలోపు ప్రవీణ్ నాన్నగారి హెల్త్ ఇష్యూ వల్ల హడావిడిగా శాలిని ప్రవీణ్ల పెళ్లి జరిగిపోయింది. అబ్రాడ్ వెళ్లాలనుకున్నవాడు కాస్త ఆయన హెల్త్ కండిషన్ని దృష్టిలో పెట్టుకుని అక్కడే ఉండిపోయాడు ప్రవీణ్. శాలిని డెలివరీ అయిన one month one and half month year తర్వాత తను అర్జెంటుగా కంపెనీ పని మీద అమెరికా వెళ్లాల్సి రావడంతో హడావిడిగా వెళ్లిపోయాడు ప్రవీణ్. ఈ మధ్యలో వాళ్ళిద్దరూ సిరిని పాత సిరిలా మార్చడానికి చాలా ట్రై చేశారు, కానీ చేయలేకపోయారు. జరిగిందంతా చెప్పి, ఇది సూర్య జరిగింది అన్నాడు ప్రవీణ్. శాలిని కల్పించుకుని, మా సిరి నిజంగా బంగారం సూర్య, ఎప్పుడూ ఎవ్వర్నీ బాధ పెట్టింది కాదు. మరి తన జీవితాన్ని ఓ రాక్షసుడి చేతుల్లో ఇలా అవ్వాలని రాసిపెట్టుందని కన్నీళ్లతో చెప్పింది శాలిని. సూర్య రైలింగ్ వైపు నిలబడి గార్డెన్లోకి చూస్తుండడం వల్ల తన ముఖంలోని భావాలేవి వాళ్ళు చూడలేదు. కళ్ళు తుడుచుకుంటూ సూర్య చేయి పట్టుకుని, కేవలం నువ్వు మాత్రమే తనని మామూలు మనిషిని చేశావు సూర్య. ప్లీజ్ సూర్య, ఆ చేతిని వదలకు. దాని శరీరం మలినమయ్యిందేమో కానీ మనసు పసిపిల్లలాంటిది. తన చేయి పట్టుకుని జీవితాంతం తనకి తోడుగా ఉండు. నేనే దీని గురించి నీతో మాట్లాడదామనుకున్నాను అని కన్నీళ్లతో శాలిని చెప్తుంటే ఒక్క మాట కూడా ఆవిడతో మాట్లాడకుండా వాళ్ళ వైపు కూడా చూడకుండా సైలెంట్గా అలానే ముందుకు వెళ్ళిపోయాడు సూర్య.
ఇది ఫ్రెండ్స్ జరిగింది ఏమైందో అర్థమైంది కదా. సూర్య చేసిన పని వల్ల సిరి జీవితం అతలాకుతలమైపోయింది. తనకేమైందో తనకే తెలియని స్థితిలో సిరి డ్రగ్స్కి ఎడిక్ట్ అయితే తన పంచప్రాణాలు తనే పెంచిన కూతురి పరిస్థితికి ఏమీ చేయలేని ఓ తండ్రిని నిస్సహాయుడిగా మార్చింది. చూద్దాం వీళ్ళిద్దరి కథ కంచికే చేరుతుందో ఇంటికే చేరుతుందో.